నమస్తే అన్న, అందరికీ నమస్కారం. తల్లి మరియు సోదరి యొక్క వేధింపులు తాళలేక ఒక మహిళ ఆత్మహత్య చేసుకుంది. వివరాల్లోకి వెళితే సూరారం పోలీస్ స్టేషన్ పరిధిలోని ప్రియాంక కాలనీలో నివాసం ఉంటూ ఉన్న రూపా అనే గృహిణి ఇంట్లో ఉరి వేసుకుని ఆత్మహత్య చేసుకుంది. తన తల్లి, సోదరి వేధింపులే తన చావుకు కారణమని లేఖ రాసింది. అలాగే పోలీసులు తెలిపిన వివరాల ప్రకారం మహబూబాబాద్కు చెందిన జంగారెడ్డి సత్తమ్మల చిన్న కుమార్తె రూప వివాహం 2014లో గుండు జలంధర్ రెడ్డితో జరిగింది. వీరికి సిరిరెడ్డి, వేదాంశురెడ్డి సంతానం. శుక్రవారం ఉదయం 7:30 గంటల సమయంలో రూప సీలింగ్ ఫ్యాన్కు ఉరి వేసుకొని ఉండగా కూతురు సిరిరెడ్డి గమనించి తండ్రికి ఫోన్ చేసింది. దీంతో ఇరుగు పొరుగు వారు అక్కడికి చేరుకొని పోలీసులకు సమాచారం అందించారు. సంఘటనా స్థలానికి చేరుకున్న పోలీసులు పరిశీలించగా అప్పటికే ఆమె చనిపోయింది. అక్కడ 4 పేజీల లేఖ లభించింది. అందులో తన తండ్రి జంగారెడ్డి 2 నెలల క్రితం చనిపోగా తల్లి సత్తమ్మ, అక్క చంద్రకళలు తనను కట్నం కింద రాసిచ్చిన 2 ఎకరాల భూమిని తిరిగి ఇవ్వాలని ఒత్తిడి చేస్తూ వేధిస్తూ ఉన్నారని చెప్పి అందువల్లే తాను చనిపోతూ ఉన్నట్లు లేఖలో పేర్కొంది. తనకు రాసిచ్చిన భూమి తన పిల్లలకే చెందాలని రూప పేర్కొంది. ఈ మేరకు పోలీసులు కేసు నమోదు చేసుకుని మృతదేహాన్ని పోస్టుమార్టం నిమిత్తం ఆసుపత్రికి తరలించారు. చిన్న చిన్న విషయాలకు పెద్ద పెద్ద నిర్ణయాలను తీసుకొని ఆ యొక్క పిల్లలను ఆ యొక్క తల్లి అనాథ చేసిందనమాట. అలాగే మనం చూసుకుంటే ఒకసారి ఆస్తి రాసి చేసిన తర్వాత మళ్ళీ తిరిగి ఇవ్వాలని చెప్పి ఒత్తిడి చేసి ఆమె చావుకైతే ఆమె యొక్క తల్లి మరియు అక్క కారణమయ్యారు. కాబట్టి అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.